ఇస్తా ఉన్నా, దానిపైన నేను కామెంట్స్ చేయను. కానీ కాకపోతే ఏంటంటే ఈ రోజు నాయకులు పోయినంత మాత్రాన కార్యకర్తలు మాత్రం ఎవరు కూడా వీడలేదు. ఇంకా ఏంటంటే గ్రామాల్లో బాగా చిక్కుబరి అప్పటి నుంచి ఉద్యమం సమయం నుంచి ఉన్నటువంటి నాయకులు అయితే ఇంకా కూడా చాలా స్ట్రాంగ్ గా పార్టీ కోసం పనిచేస్తాం, కేసీఆర్ నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మొన్న దాదాపు ఎనిమిది ఆరు మండలాలకు సంబంధించినటువంటి కార్యకర్తల సమావేశం నిర్వహించి చాలా మంది స్పష్టంగా పార్టీకి కట్టుబడి ఉంటాం, పార్టీ అభ్యర్థి వెంకటరామరెడ్డి గెలుపు కోసం కృషి చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్స్ కంటే కూడా ఈ రోజు ఇంకా ఎక్కువ కష్టపడతామని, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఆ వ్యతిరేకతను మరి మన ఓటు రూపంలో దాన్ని డైవర్ట్ చేసుకుంటామని చెప్పేసి ప్రతి ప్రజానీకం దగ్గరికి వెళ్ళి ప్రభుత్వం ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీల పేరిట మోసం చేసిందని, రైతుల సంక్షేమాన్ని గాలి కొట్టేసిందని, ఈరోజు కొనుగోలు కేంద్రాలు సరిగ్గా ఇంకా ఏర్పాటు చేయలేదని, దళారులకు మధ్య తక్కువ రేటు అమ్ముకునేటువంటి పరిస్థితి, దౌర్భాగ్య స్థితి ఏర్పడిందని రైతులు వాపోతున్నారు. రైతుల పంటలు కూడా చాలా వరకు ఎండిపోవడం జరిగింది. సో ఆ ఎండిపోయినటువంటి పంటలను కనీసం ఒక్క నాయకుడు కానీ, ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, లేకుంటే మేము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అని చెప్తున్నటువంటి ఇన్ఛార్జీలు కానీ ఇంతవరకు ఒక్కరు కూడా వచ్చి వారిని మాట్లాడించినటువంటి పాపన పోలేదు. మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా, ఎండిపోయినటువంటి పంట రైతులకు నష్టపరిహారంగా ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని, అదేవిధంగా వారు మాట ఇచ్చిన ప్రకారంగా ఈ రోజు ఐదు వందల రూపాయల బోనస్ ప్రతి పంటకి ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సో ఇదే ప్రజలందరూ కూడా మళ్ళీ బీఆర్ఎస్ వైపు చూస్తా ఉన్నారు. కేసీఆర్ గారు ఆరోగ్య పరిస్థితి బాగాలేకుండా కొద్ది రోజుల లోపల ఉండడం వల్ల మరి ఒక స్తబ్దత ఏర్పడ్డా మళ్ళీ ఈ రోజు వారు జనాల్లోకి రావడం జరుగుతుంది. నియోజకవర్గానికి మన హరీష్ రావు గారు ఒక ఇరవై వేలు టార్గెట్ ఇచ్చింది, కానీ ఈ రోజు ఇరవై వేలు కాదు కదా, ఇరవై ఐదు వేలు పైన మించి ఈ రోజు ప్రజలు వస్తా ఉన్నారు. మేము పెట్టినటువంటి వెహికల్స్ కానీ ఇంకా మాకు వెహికల్స్ కావాలి, మన మాకు అరేంజ్ చేయండి అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. ఆ విధంగా పెద్ద ఎత్తున నర్సాపూర్ నియోజకవర్గం నుంచి, ఎందుకంటే నాయకులు పోయినంత మాత్రాన కార్యకర్తలకు కుదరలేదు. ఈ రోజు కార్యకర్తల కృషి వల్లనే ఈ రోజు మేము నాయకులుగా తయారైనా. మరి ఈ రోజు ఏంటంటే ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మరి చాలా బతిలాడినా కూడా వెళ్లకుండా పార్టీకి కట్టుబడి ఉన్నటువంటి కార్యకర్తల్ని ఖచ్చితంగా కాపాడుకుంటాం, వారికి అందుబాటులో ఉంటాం, వారికి ఏ సమస్య వచ్చినా కూడా మేము వారి తెరలో ఉంటామని చెప్పేసి వారికి హామీ ఇవ్వడం జరిగింది. ఇంకా కార్యకర్తలు కూడా వారిని నమ్మి ఈరోజు ప్రజా ఆశీర్వాద సభ మన గౌరవ పార్లమెంట్ సభ్యులు ఇద్దరు, అక్కడ గాలి అనిల్ కుమార్ గారు, ఇక్కడ మన వెంకటరామరెడ్డి గారు, ఇద్దరు గెలుపు కోసం మరి లక్షలాదిగా తరలి వచ్చి ఆ ఒక కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. ఈ సభ ద్వారా ఇచ్చేటువంటి మెసేజ్ ని గ్రామ గ్రామానికి కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. నష్టం లేదా చెప్తున్నాను కదా, ఈరోజు నాయకులు చాలా తక్కువ మంది వేయరు, చాలా అంటే చాలా మినిమం మండలి నుంచి ఇద్దరు ముగ్గురు తప్పితే పోయిన సందర్భాలు లేవు. కానీ ఏ గ్రామాలు అయితే పోయినాయో ఆ గ్రామాల్లో ఆల్రెడీ కార్యకర్తలు చాలా స్ట్రాంగ్ ఉన్నారు, పార్టీకి ఎటువంటి నష్టం లేదు. ఎందుకంటే పోయినటువంటి వాళ్ళు కూడా అవినీతి ఆరోపణలతో కూడుకొని ఈ రోజు అందులో నుంచి బయటికి రానటువంటి వాళ్ళు వెళ్ళడం జరిగింది. దానివల్ల ఏంటంటే మాకు ఇంకా లాభమే జరిగింది, నష్టం అయితే ఎక్కడ లేదు. కొంతమంది స్వార్థ రాజకీయాల కోసం ఈ రోజు పార్టీ మారడం జరిగింది. సో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ రోజు కూడా రైతుల కోసం బయటికి రావడం జరిగింది. కేసీఆర్ గారు బయటికి వచ్చిన తర్వాత ప్రాజెక్టులన్నీ వేస్ట్ అన్నటువంటి వాళ్ళు, ప్రాజెక్టుల నుంచి నీళ్లు రావన్నటువంటి వాళ్ళు ఈ రోజు మళ్ళీ నీళ్లు దొరుకుతా ఉన్నాయి. తేలిక తాగునీరు అందించినటువంటి కేసీఆర్ గారు ఈ రోజు ఏంటంటే వీళ్ళ నిర్వహణ లోపం వల్ల గ్రామాల్లో తాగునీటికి కటకట ఏర్పడతా ఉంది. రెండు వందల యూనిట్లు అంటే మళ్ళీ ఈ నెలలో పోయిన నెల బిల్లు ఈ నెల బిల్లు కలిపి జీరో యూనిట్లు మళ్ళీ జీరో చేసేసి దాన్ని ఏమి సక్సెస్ అంటే దాన్ని అమల్లోకి తీసుకురావట్లేదు. ఎందుకంటే ఎన్నికల కోర్టు పేరు రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఇస్తామన్నారు, అది ఇంతవరకు ఇవ్వలేదు. కూడా ప్రజల్లో ప్రజలు కూడా దీనిపైన పెన్షన్ రుణమాఫీ చేయలేదు, ఇమీడియట్ వేస్తాను మొన్ననేమో అన్నారు. వంద రోజులు మరి మా పరిపాలన చూసి ఓటేయండి దాన్నే రెఫరెండం అన్నారు. ఈ రోజు ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించకపోతే రుణమాఫీ చేస్తాం లేకుంటే ఇవన్నీ చేస్తాం అంటున్నారు. అంటే కేవలం ఓట్లు దండుకోవాలన్న ఆలోచనతోని ప్రజల్ని మోసం చేస్తా ఉన్నారు. ప్రజలు కూడా బాగా ఆలోచన చేస్తున్నారు. ఒక్కసారి మోసం చేయొచ్చు, కానీ మళ్ళీ మళ్ళీ ప్రజల్ని మోసం చేయలేరు ఎవరు కూడా. ప్రజలు అది గమనిస్తా ఉన్నారు. మరి అదేవిధంగా మహిళలకు సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, ప్రారంభించి చేతులు దులుపుకున్నారు. ఇప్పుడు ఎన్నికలు కోవడం చెప్పేసి చెప్పారు.